Welcome to my channel Smiles with Suni. మేమైతే వారణాసి ట్రిప్కి వెళ్ళాము. అక్కడ కాశీ విశ్వనాథుని ఆలయం కాకుండా ఇంకొక ప్రాముఖ్యత గల మందిరం కూడా ఉంది. అదే మహామృత్యుంజయ మందిరము మరియు ధన్వంతరి కుండ రహస్యాలు. శివుడు అనేక రూపాల్లో పూజలు అందుకుంటున్నాడు ఈ బెనారస్లో. మృత్యుంజయ ఆలయాన్ని చాలా ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే ఆలయం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవలసినది మృత్యుంజయ ఆలయం. ఇది దార్ నగర్, విశ్వేశ్వరగంజ్, వారణాసి, యూపీలో ఉంది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఆలయాలు వేల సంవత్సరాల నాటివి అని ఇక్కడ నమ్ముతారు. మృత్యుంజయ ఆలయంలో శివలింగము, బావి ఉంది. ఇక్కడ శివుణ్ణి దర్శించుకుంటే అనారోగ్యం ఉండదని నమ్ముతారు. ఇక్కడ శివుణ్ణి మృత్యుంజయ మహాదేవుడు అని పిలుస్తారు. అంటే మరణంపై విజయం సాధించిన గొప్ప దేవుడు. మహావిష్ణువు అవతారమైన ధన్వంతరి ఆయుర్వేద ఔషధ దేవుడు. ధన్వంతరి దేవుడు ఔషధాలన్నీ ఈ బావిలో ఉంచాడని, వైద్యం చేసే శక్తినిచ్చాడని నమ్ముతారు. అకాల అసహజ మరణాన్ని నివారించే దేవుడు. ఇక్కడ బావిని ధన్వంతరి కుండ్ అని పిలుస్తారు. ఈ బావిలో నీరు తాగినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న మూడు చేపలు త్రిమూర్తుల స్వరూపమని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమని, తాబేలేమో మహాలక్ష్మి స్వరూపమని అంటారు. ఈ బావిలోని నీరు అంతరంగ వ్యాధుల్ని నివారిస్తాయని అందరి నమ్మకం. ఇది ఖచ్చితంగా ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయం. ఈ బావిలోని వాటర్ కంటిన్యూగా ఒక ten M L forty two days తాగినప్పుడు రోగనిరోధక శక్తి పెరుగుతుందని అందరి విశ్వాసం. మీరు కూడా కాశీకి వెళ్తే ఈ మృత్యుంజయ మహామందిరాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. నా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు బాగా క్లియర్గా చూస్తే తాబేలు కూడా కనిపిస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నేను త్వరలోనే గంగా హారతి వీడియో కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. Thank you for watching.